జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో ఏప్రిల్ నెల తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా రవి యొక్క ఫలితాలు. తులారాశి వారికి రవి ఏప్రిల్ పదమూడు వరకు ఆరవ భావంలోను, ఏప్రిల్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు సప్తమ స్థానంలోనూ సంచరిస్తున్నాడు. ఆరవ ఇంట సంచరించే శని వలన మంచి సుఖజీవనం, ఆ ఆరవ ఇంట సంచరించే రవి వలన మంచి సుఖజీవనము, అనుకున్న కార్యక్రమాలు పూర్తి కావడము, శరీర సుఖము, సంతోషము, వస్త్ర ధనధాన్య లాభాలు కలుగుతాయి. అన్ని కష్టాలు తొలగిపోవడం, మనసులో ధైర్యము, కార్యానుకూలత వంటి సుఖ ఫలితాలు గోచరిస్తాయి. పోటీలలో విజయాన్ని, కుటుంబ సౌఖ్యము, మానసికమైన శాంతి వంటివి కలుగుతాయి. వీటిలో ఒక యాభై శాతం ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే రవి ఈ రాశి వారికి లోహమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. దాని తర్వాత ఏప్రిల్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు రవి కలత్ర స్థానంలో సంచరిస్తున్నాడు, అంటే ఏడవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఏడవ ఇంట ఉన్న రవి వలన తన వారితో ద్వేషము, భార్యకు పీడ, సంతానానికి అనారోగ్యము, నిరుత్సాహంగా ఉండడం, భార్యతో గొడవలు, ప్రయాణాల్లో ఇబ్బందులు, ప్రయాణ మూలకంగా ఏమి పనులు జరగకపోవడం, నష్టం వాటిల్లడం, వైవాహిక సంబంధాల్లో అశాంతి వంటివి జరుగుతాయి. ఇందులో కేవలం ఇరవై శాతం మాత్రమే చెడు ఫలితాలు అనేవి జాతకుడు పొందుతాడు. ఎందుకంటే రవి ఈ రాశి వారికి సువర్ణమూర్తిగా ఉండడం చేత. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. తులారాశి వారికి కుజుడు రాజ్యభావంలో సంచరిస్తున్నాడు, అంటే పదవ రాశిలో సంచరిస్తున్నాడు. పదవ రాశిలో సంచరించే కుజుడి వల్ల కష్టాలు, రోగాలు కలగడం, రుచిలేని ఆహారాన్ని స్వీకరించడం, సదా ప్రయాణాలు చేయడం, కార్య విఫలము, అనారోగ్యము, శత్రుమూల శత్రుత్వం వంటివి జరిగే అవకాశాలన్నీ ఉన్నాయి. వీటిలో యాభై శాతం మాత్రమే చెడు ఫలితాలు అనేవి జరుగుతాయి. కారణం ఏంటంటే ఈ రాశి వారికి కుజుడు లోహమూర్తిగా ఉండడం చేత. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. తులారాశి వారికి బుధుడు ఆరవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. ఆరవ స్థానంలో సంచరించే బుధుడు శుభఫలదాత. ఆరవ రాశిలో బుధుడి సంచారం వల్ల ధనధాన్య లాభము, మనసులో ధైర్యం, విద్యలో ఆనందాలు అంటే అనుకున్న ఫలితాలు సాధించడం వల్ల విద్యాపరంగా వారికి మంచి కలుగుతుంది. తద్వారా సుఖము ఉంటుంది. జనాలతో జనాలలో పేరు రావడం, జయము, సుఖశాంతులు, ధనవృద్ధి, సుఖశాంతులు, కీర్తి, విజయం కలుగుతాయి. వివిధ రకాల ఆభరణాలు సంపాదించుకోవడం లాంటివి జరుగుతాయి. ఈ రాశి వారికి బుధుడు రజతమూర్తిగా ఉండడం చేత ఇందులో డెబ్బై శాతం మాత్రమే శుభ ఫలితాలు జాతకుడు పొందుతాడు. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. తులారాశి వారి గురుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఎనిమిదవ ఎనిమిదవ రాశిలో సంచరించే గురుడు గురుడి వలన కొంచెం భయాలు కలుగుతాయి. ప్రభుత్వాధికారులతో కొంచెం ప్రభుత్వాధికారుల ఆగ్రహానికి గురి కావడం లాంటివి జరుగుతాయి. శరీరంలో ఆ కాంతి అనేది తగ్గిపోతూ ఉంటుంది. ధైర్యం అనేది సన్నగిల్లుతుంది. ఆ కటువుగా మాట్లాడడము, శ్రమ, వృధా ప్రయాణాలు, ప్రయాణాల వల్ల అధిక వ్యయం కావడము, వ్యాధి కారణంగా అనారోగ్యము, శరీరంలో నీరసము, మానసిక ఒత్తిడి, వాహనాల సమస్యలు వంటివి జరుగుతాయి. ఇందులో కేవలం ఇరవై శాతం మాత్రమే చెడు ఫలితాలు అనేవి కలుగుతాయి. ఎందుకంటే ఈ రాశి వారికి గురుడు లోహమూర్తిగా ఉండడం చేత. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. తులారాశి వారికి శుక్రుడు ఆరవ ఇంట సంచరిస్తున్నాడు. ఆరవ రాశిలో సంచరించే కాలంలో కొంచెం గొడవలు జరుగుతాయి, శత్రు పీడలు ఉంటాయి, బంధువులతో వైరాలు ఏర్పడతాయి, కుటుంబంలో వివాదాలు, ఆయాసము, ప్రయత్నాలు విఫలం కావడం, అవమానాలు, ఆతురత, రుణాలు చేయడం, వ్యవహారంలో చిక్కులు, అపాయాలు. అంటే రుణాలు చేయడం ద్వారా అప్పుల వాళ్ళ చేత బాధలు పడడం లాంటివి జరిగే అవకాశం ఉంది. అందులో ఇందులో కేవలం ఒక డెబ్బై శాతం అశుభ ఫలితాలు గోచరిస్తాయి. ఎందుకంటే ఈ రాశిలో శుక్రుడు రజతమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు కాబట్టి. తర్వాత శని యొక్క ఫలితాలు. తులారాశి వారికి శని ఆరవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. గోచారిత్యా ఆరవ ఇంట సంచరించే శని శుభ ఫలితాలను కలిగజేస్తాడు. ఆరవ రాశిలో సంచరించే శని వల్ల ధనధాన్య వృద్ధి, సంతోషం, సుఖం, సంతోషం కలుగుతుంది. గతంలో ఆగిపోయిన గృహ నిర్మాణ పనులు చురుకుగా సాగుతాయి. శత్రువులపై జయాన్ని సాధిస్తారు. అన్ని రకాలుగా అనుకూలతలు కలుగుతాయి. వీటిలో ఇరవై ఐదు శాతం మాత్రమే శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. తర్వాత రాహు యొక్క ఫలితాలు. తులారాశి వారికి రాహు ఆరవ భావంలో సంచరిస్తూ ఉన్నాడు. ఆరవ ఇంట సంచరించే రాహువు శుభ ఫలదాత. ఆరవ స్థానంలో సంచరించే రాహువు వలన ధైర్యంతో కూడిన బుద్ధిని, పరాక్రమాన్ని, శత్రువులపై విజయాన్ని, శుభాన్ని, శత్రువుల కారణంగా గో భూ లాభాన్ని లాభాన్ని కలుగజేస్తాడు. అంటే రాహు ఆరో స్థానంలో ఉండడం వల్ల వీరికి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇందులో రాహు లోహమూర్తిగా సంచరించడం వల్ల అందులో సగం అంటే యాభై శాతం శుభ ఫలితాలను జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. తులారాశి వారి కేతువు వ్యయభావంలో సంచరిస్తూ ఉన్నాడు. అంటే పన్నెండవ స్థానంలో ఉన్నాడు. పన్నెండవ వెంట సంచరించే కేతు వలన వ్యయము, అనారోగ్యము, బంధనము, ఆధ్యాత్మిక జ్ఞాన సముపార్జన కలుగుతుంది. అంటే భక్తి భావన ఎక్కువగా కలుగుతుంది. వీరు దేవాలయాన్ని ఎక్కువగా సందర్శిస్తారు. భక్తి ప్రవృత్తులు అనేవి చాలా పెరుగుతాయి. పుణ్యక్షేత్ర సందర్శన చేయడం అనేది జరుగుతుంది. కొంత బాధకు గురి కావడం, శత్రు విచారము, ఉత్సాహ భంగము జరుగుతాయి. అందులో కేవలం ఒక యాభై శాతము లో చెడు ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే ఈ రాశిలో కేతువు లోహమూర్తిగా సంచరిస్తున్నాడు కాబట్టి. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో ఏప్రిల్ నెల మీనరాశి వారి యొక్క గోచార ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా రవి ఫలితాలు. రవి మీనరాశి వారికి జన్మరాశిలోను ఏప్రిల్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు ద్వితీయంలోనూ సంచరిస్తూ ఉన్నాడు. జన్మరాశిలో సంచరించే రవి వలన శరీరం అంతా బాధలకు గురి కావడం, మనసులో వివిధ రకాల ఆలోచనలు, అకాల భోజనము, బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడడం, త్వరగా అలసిపోవడం, ధన నష్టము, కోపము, ఆందోళన, రోగాలకు గురి కావడం, నేత్ర సమస్యలు రావడం వంటివి జరుగుతాయి. రవి ఈ రాశి వారికి తామ్రమూర్తిగా ఉండడం చేత అందులో డెబ్బై శాతం అశుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి. ఇక తర్వాత ఏప్రిల్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు ద్వితీయంలో రవి సంచారం వల్ల అపార్థాలు, తగాదాలు, మిత్రులతో వైరము, ఆ బంధువులతో గొడవలు, ధన వ్యయము, కుటుంబ సభ్యులతో సఖ్యత లేకపోవడం, వాగ్దోషాలు ఏర్పడడం వంటి జరుగుతాయి. మీనరాశి వారికి రవి లోహమూర్తిగా ఉండడం చేత ఈ చెడు ఫలితాల్లో కేవలం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే జరిగే అవకాశాలు అనేవి ఉన్నాయి. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి కుజుడు పంచమ స్థానంలో స్థితి చెంది ఉన్నాడు. ఐదవ రాశిలో సంచరించే కుజుడి వల్ల శరీరంలో రోగాలు ప్రబలడము, పాప పనులు చేయడము, శత్రు బాధలు, అతి కోపము, పుత్రులతో విరోధాలు ఏర్పడడం, సంతానం వల్ల మనస్తాపము, శారీరక బలహీనత ఏర్పడడం, ఆలోచన సరళి సరిగా లేకపోవడము, మానసిక ఒత్తిడి, విద్యా విషయాల్లో ఆటంకాలు, చికాకులు వంటివి జరుగుతాయి. ఇందులో డెబ్బై శాతం ఫలితాలు మాత్రమే జరిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈ రాశి వారి కుజుడు తామ్రమూర్తిగా ఉండడం చేత. మీనరాశి వారికి బుధుడు జన్మరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. బుధుడు జన్మరాశిలో సంచరించే ఆ కాలంలో మానసిక వైకల్యము, బంధువులతో తగాదాలు ఏర్పడడం, అకాల భోజనము, తగాదాలు, దుర్మార్గుల సహవాసము, శత్రువృద్ధి, చంచలత్వము, బంధువులతో ఇబ్బందులు, ధన నష్టం వంటి ఫలితాలు కలుగుతాయి. ఇంతేకాకుండా కఠినమైన భాషణ, మానసికమైన ఒత్తిడి, దుష్టజన సాంగత్యము, దురాలోచనలు వంటి ఫలితాలు జరుగుతాయి. ఈ రాశి వారికి బుధుడు లోహమూర్తిగా ఉండడం చేత ఇరవై శాతం మాత్రమే చెడు ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంది. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారి గురుడు తృతీయంలో సంచరిస్తూ ఉన్నాడు. తృతీయంలో సంచరించే గురుడి వలన విశేషమైన శ్రమకు గురి కావడం, బంధువులతో విరోధాలు ఏర్పడడం, దారిద్రము, శారీరక బాధలు, అందరితో గొడవలు, ఉద్యోగ స్థానంలో చికాకులు, తగవులు, కార్యనాశము, వృధా ప్రయాణాలు, అధికార నష్టం, స్థానచలనము, వ్యాపారంలో అవరోధాలు అనేవి ఏర్పడతాయి. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. మీనరాశి వారికి శుక్రుడు జన్మరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. శుక్రుడు జన్మరాశిలో ఉన్నప్పుడు ధనలాభము, మన సౌఖ్యము, పరస్త్రీలతో సుఖపడుట, చేసే పనుల ద్వారా ధనలాభము, సంతాన వస్తు వస్త్రలాభము, సుఖాలు, విద్యావృద్ధి, అనుకున్న పనులు పూర్తి కావడం, సుఖవంతమైన వైవాహిక జీవితం, వాహనాలు, గృహ గృహాలు లభ్యమవుతాయి. ఈ రాశి వారి శుక్రుడు లోహమూర్తిగా ఉండడం చేత ఇందులో కేవలం ఇరవై శాతం మాత్రమే చెడు ఫలితాలు అనేవి కలిగే అవకాశం అనేది ఉంది. తర్వాత శని యొక్క ఫలితాలు. మీనరాశి వారికి శని జన్మ రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. యాదృష్టం క్రియతే కర్మ తాదృష్టం భుజ్యతే ఫలం, యాదృష్టం వ్యాప్తే బీజం తాదృష్టం ప్రాప్యతే ఫలం. మనము ఏ బీజాన్ని నాటుతామో ఆ సంబంధమే ఫలమే ఆ చెట్టులో కనిపించే విధంగా మనం అనుసరించిన కర్మానుసారం ఫలితాలు అనేవి నిర్ణయించబడతాయి. గోచార గ్రహాల్లో మిగిలిన గ్రహాల కంటే గురువు, రాహు, కేతువులు, శనులు మెల్లగా నడిచేవారు కావడంతో వీరిచ్చే ఫలితాలు ఆ వ్యక్తిపై మెల్లగా ప్రభావితమై దీర్ఘకాలం అనేవి ఉంటాయి. ప్రత్యేకించి శని సంచారం వ్యక్తిగత జాతకాలపై విశేష ప్రభావాన్ని చూపిస్తుంటుంది. ఈ ప్రభావం అందరికీ ఒకేలా ఉంటుందని చెప్పలేము.
సూర్యపుత్రుడైన శని చంద్రలగ్నాతు ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండే కాలం పరీక్షాకాలం అని చెప్పవచ్చు. శని ప్రతి రాశిలో ముప్పై నెలల కాలం లేదా ముప్పై నెలల కాలం అంటే రెండున్నర సంవత్సరాల కాలం ఉండడంతో అన్నీ మెల్లగా సాగుతూ ఉంటాయి. ప్రత్యేకించి శని చంద్రలగ్నాదు పన్నెండు ఒకటి రెండు స్థానాల్లో ఉన్నప్పుడు ఏలనాటి శని అనే పేరుతో పిలుస్తారు. శని విశేష దృష్టి కారణంగా ఒకే సమయంలో అనేక భావాలపై ఈ ప్రభావం ఉండడంతో కాలు చెయ్యి ఆడంతగా కంగారు పడతారు. మొత్తం ఏడున్నర సంవత్సరాలు ఇలాగే ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదు అని చెప్పవచ్చు. అయితే చెడు గుర్తున్నట్టుగా మంచి అనేది గుర్తుండదు, కేవలం చెడు మాత్రమే తలుచుకుంటూ ఉంటాం. శని దోషాలు ఎన్నిసార్లు వస్తూ ఉంటాయి. పుట్టినప్పుడు శని ఉన్న స్థితిని అనుసరించి ఏర్పడుతూ ఉంటుంది. పదిహేను సంవత్సరాల లోపు వచ్చినప్పుడు శని ప్రభావం అంతగా ఎక్కువగా ఉండదు అని చెప్పవచ్చు. పదిహేనవ ఏట వస్తే నలభై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాల్లో వస్తుంది. పుట్టుకతోనే ఏల్నాటి శని ఉంటే దీర్ఘాయు కల వారికి నాలుగు సార్లు కూడా వస్తుంది. ఇలాగే అర్ధాష్టమ అష్టమ శనులు తిరిగి వస్తుంటాయి. ప్రతిసారి ఈ ఫలితాలు అన్నీ చెడ్డవి కావు, అలాగని మంచివి అని చెప్పవచ్చు. మొదటిసారి వచ్చే దాన్ని మంగు అని, రెండవసారి వస్తే పొంగు అని, మూడవసారి వస్తే కొంగు అని అంటారు. అయితే జన్మరాశిలోనికి మొదటిసారి వస్తే కష్టము తక్కువ, సుఖహీనత. రెండవసారి వస్తే మనోచింత, స్త్రీలకు ధనం, సంతాన లాభం, బంధువైరం ఉంటాయి. మూడవసారి వస్తే బంధునాశనము, విఫలయత్యాలు అనేవి ఉంటాయి. కాబట్టి మీ జన్మరాశిలోకి శని మొదటిసారి వస్తున్నాడా, రెండవసారి వస్తున్నాడా, మూడవసారి వస్తున్నాడా అనేది చూసుకొని ఫలితాలను మీరు బేరీజు వేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి రాహువు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు జన్మరాశిలో సంచరిస్తున్నప్పుడు సంచరిస్తున్నప్పుడు భార్యాపుత్రులతో విరోధాలు ఏర్పడతాయి. దేశ సంచారం ఉంటుంది. ప్రవాసంలో ఉండడం, రోగ పీడలు, ధనానికి ఇబ్బంది కలగడం, శరీరంపై గాయాలు కలగడం వంటివి జరుగుతాయి. ఇందులో డెబ్బై శాతం అశుభ ఫలితాలు జరిగే ఆకా అవకాశం అనేది ఉంది. కారణం ఏంటంటే ఈ రాశి వారికి రాహువు తామ్రమూర్తిగా ఉండడం చేత. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. మీనరాశి వారి కేతువు సప్తమ భావంలో సంచరిస్తున్నాడు. ఏడవ ఇంట సంచరించే కేతు వల్ల వ్యాపారంలో సమస్యలు, నష్టాలు కలగడం, కుటుంబ సభ్యుల నుండి ఎడబాటు కలగడం, స్థానచలనము, కలత్రంతో గొడవలు, ఉద్యోగ పతనము, కోర్టు కేసుల్లో ఓటమి కలగడము వంటి చెడు ఫలితాలు కలుగుతాయి. వీటిలో డెబ్బై శాతం అశుభ ఫలితాలు గోచరిస్తాయి. కారణం ఏంటంటే ఈ రాశి వారి కేతువు తామ్రమూర్తిగా ఉండడం చేత. జై శ్రీమన్నారాయణ.